అబ్బో, నాకు చికెన్ పకోడీ అంటే ఎంత ఇష్టమో ఫ్రెండ్స్. నాకైతే అబ్బా తింటా ఉంటే ఎన్నిది పెట్టినా అని తినేస్తాను ఫ్రెండ్స్, అంత ఇష్టము. ఇంకా కాజు కూడా వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇంకా ఫుల్ వీడియో ఇప్పుడు వస్తుంది, చూసేయండి, స్కిప్ చేయకండి. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anitha Saradavlogs అండి. నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, తర్వాత షేర్ చేయండి, మీ ఫ్యామిలీ వాళ్ళకైనా మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ అయితే చికెన్ పకోడీ కోసం అయితే నేను చికెన్ అయితే పావు కేజీ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను సైడ్కి. ఆ తర్వాత ఉప్పు 1.5 అనుకోండి, ఉప్పు 1.5 వేసాను. ఆ తర్వాత 2 స్పూన్స్ కారం వేస్తున్నాను, ఎందుకంటే మేము కారం కొంచెం ఎక్కువనే తింటాము. ఇంకా అవన్నీ మసాలా వేసేసరికి కొంచెం కారం టేస్ట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటున్నాము. ఇంత సైజు మినిమం ఇంత సైజు అయితే ఉండాలి ఫ్రెండ్స్. పకోడీకైనా ఇంకా then మనము పచ్చడి పెట్టుకోవాలన్నా ఆ సైజ్ అయితే కరెక్ట్ సైజు ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోండి, ఆ తర్వాత ధనియాల పొడి వేసుకోండి. 1 స్పూన్ వేసుకుంటున్నాను, పసుపు అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఇంకా అందులో కొంచెం ఇందాక మనం ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకుంటామని, ఇంకా అట్లా చేసిందే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ పోసుకుంటే ఏంటంటే మంచిగా ఉప్పు కారం మొత్తం ముక్కకంతా నీట్గా పడుతుంది ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి, అప్పుడైతేనే ఉప్పు కారం నీట్గా దానికి పడుతుంది పీసెస్కి, ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత అయితే ఎవరెస్ట్ చికెన్ గరం మసాలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అట్లాగే కార్న్ఫ్లోర్ కూడా 2 స్పూన్స్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఒకవేళ లేకపోతే మీరు బియ్యం పిండి 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదన్నా ఇదన్నా లేకపోతే అదన్నా వేసుకోవచ్చు. హాఫ్ నిమ్మకాయ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు పావు కిలో కాబట్టి హాఫ్ తీసుకుంటున్నాను, లేదంటే హాఫ్ కేజీ ఉంటే ఫుల్ నిమ్మకాయ అయితే తీసుకోండి. తర్వాత మంచిగా కలిపేసుకోండి. నీళ్ళు పోసుకుంటూ మనమైతే పకోడీకి ఎలా కలుపుకుంటామో మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, మీడియం సైజ్ లాగా మరి మనం పకోడీ ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇంకా ఇప్పుడైతే చిటికెడు కొంచెం అంటే కొంచెం కలర్ వేసుకోండి, మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కారంతోనే కలర్ వస్తుంది మీకు అంటే కలర్ అవసరం లేదు ఫ్రెండ్స్. ఏదో వీడియో కోసం అయితే కొంచెం అయితే వేస్తున్నాను. నార్మల్గా అయితే అసలు నేను కలర్ కూడా వేసుకోను. రెడ్ కలర్ అయితే కొంచెం వేసుకోండి, ఓకేనా. ఫుడ్ కలర్ అంటారు కదా, అది వేసుకోండి. అంటే ఎక్కువ కూడా తినొద్దు కాబట్టి కొంచెం చిటికెడు అయితే వేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ సైడ్కి. లేదంటే 2-3 అవర్స్ మీకు వీలుంది, టైం ఉంది అంటే మాత్రం 2-3 అవర్స్ కూడా కలిపి పెట్టేసుకోండి. ఎన్ని అవర్స్ అది కలిపి మ్యాగ్నేట్ అయి ఉంటుందో ఆ టేస్ట్ ఇంకా టేస్ట్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ట్రై చేయండి. నేనైతే 1.5 అవర్ అయితే సైడ్కి పెట్టాను. ఎప్పుడో స్టార్టింగ్లో తెచ్చి కలిపి పెట్టామంటే వంట అంతా అయిపోయినాక చివర్లో లాస్ట్లో అయితే నేను ఇలా చేసేసాను. ఇంకా ఆయిల్ పోసి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ చిన్న సిమ్లో అయితే పెట్టుకోండి. చికెన్ లోపల కూడా ఉడకాలి కాబట్టి సిమ్లో అయితే పెట్టుకొని వేయించుకోండి. ఒక 10 మినిట్స్ అట్లా వేయించుకున్న తర్వాత ఇంకా హైలో పెట్టేసుకొని ఇంకా ఫుల్గా వేయించేసుకోండి, ఫ్రైగా అంటే క్రిస్పీగా కావడానికి కోసం. నేనైతే మిర్చి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పకోడీ అంటేనే మిర్చి కరివేపాకు ఉండడం కామన్ కదా. సో ఇప్పుడైతే హైలో పెట్టేసుకొని ఇట్లా డీప్ ఫ్రై అయ్యేలాగా చేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో ఇంకా అదంతా దేవేసుకున్న తర్వాత ఇంకా అందులోనే వేసేసుకోండి, సపరేట్గా కాకుండా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేయండి. ఇంకా చికెన్ మనం ఇంకొక 2 మినిట్స్లో తీస్తాము అన్నప్పుడు ఇంకా సిమ్లో వేసేసి సిమ్లో పెట్టేసేయండి. పచ్చిమిర్చి కరివేపాకు క్రిస్పీ అయ్యేదాకా వేయించేసుకోండి. ఇంకా వేయించేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ ట్రై చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే చాలామంది ట్రై చేసే ఉండొచ్చు. ఇంకా ఇందులో స్పెషల్ ఏంటి అని అంటే మాత్రం కాజు వేస్తాను నేను, అది ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్, నా కొడుకు బర్త్డే రోజు చికెన్ కర్రీ, బగారన్నము, ఇంకా పకోడీ అయితే చేసుకున్నాము, ఓకేనా. ఇంకా ఆ తర్వాత అయితే కాజు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, కాజు మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. అంతా తీసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఫ్రై చేసుకోండి, లైట్గా బ్రౌన్ కాగానే బంద్ చేసేయండి. ఇంకా ఫుల్ క్రిస్పీగా కాజు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకవేళ ట్రై చేయకపోతే. మ్యాక్సిమం అందరికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. కొంతమంది చికెన్ పకోడీలో ఏంటంటే ఫుల్ ఇంకా ఎట్లా అంటే మొత్తం పిండి పిండి ఉంటుంది, చికెన్ మాత్రం తక్కువ ఉంటుంది క్వాంటిటీ. నేను చేసినట్టు చేసుకోండి, అది ఇది కరెక్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు మనం ఎగ్ ఉంటుంది కదా, వైట్ ఎగ్, ఎల్లో కాకుండా వైట్ ఒకటి వేసుకోండి, అది కూడా వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. అట్లా కూడా ట్రై చేయండి, ఓకేనా. ఇంక ఇప్పుడైతే నా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుమ్మేయడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకు ఎంత ఇష్టమో చూసారు కదా. ఇంకా లోపల అయితే ఫుల్ ఇంకా ఉడికిపోయింది. 10 మినిట్స్ సిమ్లో పెడితే అదే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే పెద్దగా ఏం పట్టదు చికెన్ కాబట్టి. ఇంతే ఫ్రెండ్స్, పకోడీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా. బర్త్డేస్కైనా పార్టీస్కైనా దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. చేసుకోండి అయితే ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఈ రెసిపీ ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.